ఒక్కరోజు విక్రమసింహ ఎంతో బాధగా అడవిలో నడుస్తూ వచ్చెను. నడుస్తూ నడుస్తూ నీరసించి విక్రముడు ఓపిక లేక చెట్టు కింద కూర్చెనే. కుందేలు ఆదారి గుండా వచ్చెనో. దానిని చంపుటకు రాగా తప్పించుకొనే. అది పరగెత్తి వేటాడలేక పోయినది విక్రముడు చింతిస్తూ చెట్టు కింద విశ్రమించే. ఒక్క భయంకరమైన శబ్దం వినపడే. విక్రముడు చిన్నగా నడుస్తూ శబ్దం వింటూ నిలిచే. అదుగో అక్కడ ఒక్క గుహ. విక్రముడు గుహవైపు వెళ్ళి దాను చుట్టూ తిరిగే. మట్టిలో అడుగులు గుర్తులు చూసి వెనక్కు వెళ్ళే. ఏదైనా ఒక్క మృగం అక్కడ ఉండునని అనుకొనే. అది వచ్చేంతవరకు వేచి ఉంటాను. విక్రముడు చెట్టు చాటుగా మృగం వచ్చు వరకు చూడగా నక్కి ఉండే. సమయం గడిచినా ఆ దారిలో ఏ మృగం రాలేదు. అప్పుడు విక్రమునికి ఒక ఉపాయం వచ్చే. నేను ఇంకా చూడాల్సిన పనిలేదు. ఏదైనా మృగం పట్టుకుండే రక్షించు కొనటకు. ఏదైనా మృగం అటుపక్క ఉన్నదేమో. కొంతసేపటికి గుహలో ఉండున్న జిత్తుల నక్క అక్కడికొచ్చే. గుహ బయట వైపు ఒక్క పెద్ద మృగం పాద గుర్తులు చూసే. నక్క చిన్నగా నడుస్తూ గుర్తులు చూసి ఖాళీ గుర్తును పసిగట్టే. గుహలోపలి మృగం తిరిగి వచ్చుట చూసే. తన బుద్ధికే పరీక్ష వచ్చే జిత్తుల నక్క అనుకొనే. నక్క వెలుపల నిలిచి పిలిచే. ఎవరు గుహలో నేను వచ్చాను ముందు నా పేరు స్వీకరించి ఉన్నావు? నేను వచ్చింది నీవు చూడలేదా?
మరొకసారి చెప్పను జిత్తలునక్క వెళ్ళు. విక్రమోడు బెద్దగా చెప్పే. నేనొచ్చెందినేన చూసా, మాటలాడకుండా లోపలికిరా. ఆ లోపలనున్న సింహపు శబ్దమే అని తలచే. జిత్తులనక్క బతుకు జీవుడా అంటూ పరిగెత్తే. చూడండి జిత్తులనక్క బుద్ధి.